వీడియో చూసే ముందు ఓం నమో లక్ష్మీదేవాయ నమః అని కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితంలో సానుకూలతను, ఆర్థిక పురోగతిని తీసుకురావడానికి వాస్తుశాస్త్రంలో అనేక పరిష్కారాలు ఇవ్వబడ్డాయి. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని ఇంట్లో కొన్ని వస్తువులను ఉంచుకోవడం వల్ల చాలా ముఖ్యమట. ఇంటి ప్రధాన ద్వారం వద్ద అలాగే ప్రధాన ద్వారం మీద శుభ చిహ్నాలు పెట్టుకుంటే అన్ని శక్తులు మన భవనంలోకి ప్రధాన ద్వారం వద్దనే ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి కలశం, చేప, కమలం, శంఖం మొదలైన శుభ చిహ్నాలను మీ ప్రధాన ద్వారం మీద ఉంచుకోవాలి. స్వస్తిక్, ఓం మొదలైన చిహ్నాలను ప్రధాన ద్వారం పైన లేదా రెండు వైపులా ఉంచాలి. ఇది శుభ ప్రభావాలను ఇస్తుంది. అలాగే ఈశాన్య దిశలో బరువైన వస్తువులు, చెత్త మొదలైనవి ఉంచుకోకూడదు. నీటితో నిండిన నీలిరంగు గాజు పాత్రను ఇక్కడ పెట్టవలను. మీ ఇంటి ఈశాన్య దిశలో వెండి పెట్టెలో బియ్యం ఉంచాలి. ఉత్తరం, తూర్పు వైపు కిటికీలను ఎప్పుడూ తెరిచి ఉంచండి. అంతేకాకుండా శనివారం రోజు ఈ పరిహారాలు చేస్తే చాలా మంచిది. శనివారం నాడు ఒక స్టీలు పాత్రలో పచ్చి పాలు, చక్కెర, నెయ్యి కలిపి రావి చెట్టుకు నైవేద్యంగా పెట్టాలి. దానితో పాటు పప్పు దినుసులు, బెల్లం అలాగే కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. తామర విత్తనాల దండ వేస్తే ఆర్థిక సమస్యలను అధిగమించడానికి తామర విత్తనాల దండను పవిత్రంగా భావిస్తారు. తామర విత్తనాల దండను ఇంట్లో పెడితే సంపదను పొందే మార్గం తెలుస్తుంది అని నమ్ముతారు. ఈ పరిహారం చేసినా కూడా మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని నమ్ముతూ ఉంటారు. గోమతి చక్రం. గోమతి చక్రాన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు కలుగుతాయి. 11 గోమతి చక్రాలను పసుపు రంగు వస్త్రంలో చుట్టి భద్రపరచడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని చెబుతున్నారు. ఇక్కడ చెప్పిన అన్ని పరిష్కారాలు చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.